Okay.
మా అమ్మగారు ఎంత ఉన్నా మా అమ్మగారు ఉన్నారు కదా.
మొన్న కొన్నాను పదహారు పదిహేను వేలు రూపాయలు
ఓకే,
Yes, I'm thinking.
మా అమ్మగారు ఇష్టం కాబట్టి ఇస్తున్నాను. ఇది
తర్వాత స్టాండ్ వేసి
ఏమన్నా కొట్టిందని చెప్పలేదు. ఇందాక మొక్క ఇదిరా.
అనుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ మొక్క గురించి తెలుసుకుందాం. దీన్ని అతిబల మొక్క అంటారన్నమాట. అంటే ఒంట్లో బలం లేనప్పుడు, ఏ నీరసంగా ఉన్నప్పుడు ఈ ఆకు పొడి, ఈ ఆకుని ఎండలో ఎండబెట్టుకుని పొడి చేసుకుని పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ వేసుకుని తాగితే ఒంట్లో బూస్ట్ తాగినంత బలం వస్తుంది అనమాట. దీని కాయలు కూడా, వీటి గింజలనే మనం ఆయుర్వేద మూలికల్లో గట్రా వాడుతుంటారు అనమాట.
ఆకులు.
పూర్వం రోజుల్లో బూస్ట్ హార్లిక్స్లు లేని టైంలో దీన్నే ప్రజలు బూస్ట్ కింద వాడేవారు అనమాట. దీని వేరు కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. దీన్ని తీసుకుని ఎండబెట్టుకుని శుభ్రంగా దంచి పాలల్లో వేసుకుని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. నీళ్ళల్లో కానీ మరిగించి తాగినా మంచిదే.
Please subscribe.
Please subscribe.